నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, మీరైతే ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఒక తోటనైతే విజిట్ చేయడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఖమ్మం టు ఇల్లెందు మెయిన్ రోడ్కి మనకు కన్స్ట్రక్షన్ అయితే రోడ్డు జరుగుతుందండి. ఈ రోడ్డుకి అయితే ఈ తోట వేయడం జరిగింది. సో ఈ తోటలో ఏంటి స్పెషాలిటీ, లేకపోతే ఏంటి దీన్ని చూపిస్తున్నాం అని అయితే అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చూస్తున్నారు కదా, సో ఈ రైతు వచ్చేసి మనకు ప్రతి సంవత్సరం మిర్చి అనేది వేయడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఈ తోట కన్స్ట్ర ఈ రోడ్డు ఏదైతే ఉంది ఇది కన్స్ట్రక్షన్ ఉండటం వల్ల తోట వేయడం ఫస్ట్లోనే ఈ విధంగా మొత్తం డస్ట్ అంటే మొత్తం దుమ్ము పడడం ద్వారాగా ఈ తోటకి ఎటువంటి గ్రోతింగ్, అదేవిధంగా ఎటువంటి పూత కూడా కొత్త పూత కూడా రావడం లేదు. సో ఈ నల్లి ఏటాకి ఒకటైతే ఈ తోటకి దుమ్ము అనేది మెయిన్ ఇదిగా మారిందండి. సో ఈ తోటనైతే చూపిస్తాను, మీరు చూడండి, దగ్గర నుంచి అయితే చూపించడం జరుగుతుంది. సో కాయలు లేవా అంటే కాయలు కూడా ఉన్నాయి. సో కూలీలు కూడా ఎవరు రావడం లేదు ఈ తోటను చూసి. అంటే ఇట్లా మొత్తం డస్టీగా ఉండడం వల్ల ఎవరు దీన్ని కటింగ్ చేయడానికి అయితే ముందుకు రావడం లేదు. సో రైతు రీసెంట్గానే మొత్తం నీళ్లు కూడా కడతా ఉన్నాడు. చూడండి ఎంత డస్ట్ ఉందో అసలు. సో కాయలు చూసుకోవచ్చు, కాయలు కూడా ఉన్నాయన్నమాట చెట్టుకి. అసలు ఒక్క చెట్టుకు కూడా పూత కానీ కొత్త ఆకు కానీ రావడం ఏం లేదండి. సో ఎంత నీళ్లు కట్టినా కానీ నీళ్లు చూడండి, రీసెంట్గానే కట్టారనమాట. సో కాయలు కూడా బాగానే ఉన్నాయి చెట్టుకి, అంటే బాగా అంటే మరీ ఏం కాదండి. సో ఇక్కడ రోడ్డు చూస్తున్నారు కదా, సో రోడ్డుకి ఇక్కడ అనమాట తోట ఉంది. ఇది మొత్తం లాసే అని చెప్పడం అయితే జరిగిందనమాట రైతు. సో దాదాపు మూడు ఎకరాల దాకా ఉందండి. సో కాయలు బాగానే ఉన్నాయి, ఇంకా ఫస్ట్ కటింగ్ కూడా అవ్వలేదు. మొత్తం దుమ్ము ద్వారాగా మొత్తం కొత్త పూత, అదేవిధంగా ఉన్న కాయ కూడా ఖరాబ్ అవ్వడం జరిగింది. సో దీనికైతే మార్కెట్కి తీసుకుపోయినా చాలా తక్కువ ధర పడే అవకాశాలు అయితే ఉంటాయండి.